Hi viewers, నేను రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్ సంబంధించి చాలా స్పష్టంగా చెప్పాను. ఈరోజు ఎవరైతే జగన్ మెప్పు పొందుదామని జగన్ విదిల్చే చిల్లర కోసం, జగన్కే సరిగా పనిచేయదు, అటువంటిది ఆయన మెప్పు పొందుదామన్నట్టు ఏదేదో అడ్డదిడ్డంగా మాట్లాడే ఎవరైతే ఉన్నారు
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
అడ్డంగా బుక్ అవుతారు. రేపటి రోజు మిమ్మల్ని ఆదుకునేవాడు ఎవడో ఉండడు. మీ కుటుంబం రోడ్డును పెడితే మీరు రోడ్డును పడతారు. అసలు మీ జీవితం ఎలా ఉంటుంది అంటే ఓ కూడా అందరా బాబు. ఎందుకు అడ్డదిడ్డగా నోరు పారేసుకుంటున్నారు? ఎందుకు అనవసరమైన విషయంలో తలదూరుస్తున్నారు? ఎందుకు మీకు సంబంధం లేనటువంటి వారిని కూడా తీసుకొచ్చి పచ్చి బూతులు తిడుతున్నారు? వద్దురా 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 అని మొత్తుకున్నా నేను. అందులో పోసాని కృష్ణమురళి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడినప్పుడైతే నా ఫేస్బుక్లో పెట్టాను, యూట్యూబ్లో వీడియో కూడా చేసి పెట్టాను. వీడు అసలు మనిషేననేసా నేనైతే. అసలు ప్రెస్ క్లబ్ అంటే ఏంటండి? ఎందరో మేధావులు ఉద్దండులు అక్కడ మాట్లాడుతూ ఉంటే అంతా కూడా చూసి లైవ్లో కావచ్చు, ఆ తర్వాత వచ్చే పత్రికల్లో చూసి అరే ఇంత చక్కగా మాట్లాడారా, అరే ఎక్కడ మాట్లాడారా, ఓ ప్రెస్ క్లబ్లోనా, అరే అక్కడ మాట్లాడాలంతా చాలా పద్ధతిగా ఉంటారు. ఎవరైనా సమస్యలు చెప్పుకుందాం అన్నప్పుడు ఎక్కడ ఎవరు పట్టించుకోకపోతుంటే ఆ ప్రెస్ క్లబ్లో పర్మిషన్ తీసుకొని ఆ చిన్నపాటి రూమ్ లాంటిది ఉండిద్ది, అక్కడ ఎవరైనా సరే మీటింగ్ పెట్టుకోవచ్చు. ఆడ మీటింగ్ పెట్టి చెప్తారు. అప్పుడు ఏంటంటే అన్ని మీడియా కవరేజ్ అనేది ఉంటుంది. మంచి పని చేశారు చివరికి ప్రెస్ క్లబ్ వీళ్ళు మాట్లాడి. అట్లాంటిది ఇదే పోసాని కృష్ణమురళి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అండి, పచ్చి బూతులు అసలు. అరే Pawan Kalyan నా కొడక అంటూ Pawan Kalyan బిడ్డలని, భార్యని, ఆ ఊరు హీరోయిన్ పట్టుకొచ్చేసి ఆమెను కడుపు చేసావంట కదా, అబార్షన్ చేయించారంట కదా, బాబోయ్. అసలు ఆ రకంగా పోసాని మాట్లాడుతుంటే ఆ ప్రెస్ క్లబ్ మేనేజ్మెంట్ ఉంటుంది, వాళ్ళు ఉంటారు అక్కడ. ఇమీడియట్గా మైక్ కట్ వచ్చి మెడబెట్టి గేటికి బయటికి నెట్టాల్సింది అతన్ని. ఎందుకు అలా ఉంచారు మీరు? ప్రెస్ క్లబ్లో పర్మిషన్ తీసుకొని ఎవడైనా ఏదైనా మాట్లాడవచ్చా ఏంటండి ఇది అన్న. కానీ ఆ రోజు Pawan Kalyan మౌనంగా ఉన్నాడే, నాకు అది అనిపించిందండి. ఈ మౌనం వెనక ఒక చిన్నపాటి అగ్ని పర్వతమే ఉంది. రేపు అధికారం వచ్చాక ఈ అగ్ని పర్వతంలో వచ్చే లావా ఈ పోసాని కృష్ణమురళిని ఊపిరి ఆడకుండా చేసిద్ది, అల్లల్లాడిపోతాడు అని అనుకున్నా. ఈరోజు ఆ Pawan Kalyan పవర్, ఆ అగ్ని పర్వతంలో వస్తున్న లావా అలాగే ఉంది. ఎలా? ఒకటి కాదు, రెండు కాదు, ఏపీ మొత్తం మీద అప్రాక్సిమేట్లీ ముప్పైకి పైగా ఫిర్యాదులు అందితే నాకున్నటువంటి సమాచారం మేరకు పద్దెనిమిది కేసులు పెట్టారు.
అందులో మన నర్సాపేట, ఆదోని, అనంతపూరు, తర్వాత కర్నూలు, ఇంకోటి ఎక్కడ ఓబులవారిపల్లి, అది ఓకే, నంద్యాల, సంథింగ్ లైక్ that, Srikakulam ఒకటి, విజయ విశాఖపట్నం ఒకటి, అల్లూరి సీతారామరాజు జిల్లా ఒకటి. వీళ్ళల్లో నలుగురైదు ఏకంగా పీటీ వారెంట్లు పట్టుకొచ్చారు. ప్రిజనర్ ఇంటూ ట్రాన్సిట్ అని చెప్పేసి ఆల్రెడీ ఒక చోట ఖైదీ ఉన్నాడు, ఆ జ్యుడిషియల్లో రిమాండో what ever it is, ఒక ఖైదీ ఉన్నాడు. ఇతని మీద మా పోలీసులో కేసు నమోదైంది, మేము కూడా విచారించాలని జడ్జి ముందుకెళ్ళి పర్మిషన్ తీసుకొని ఆ లెటర్ను పట్టుకొచ్చి కోర్టు ఏమంటారు, ఎక్కడైతే ఏ జైలు అయితే ఆ జైలు అధికారులు చూపిస్తారు. ఆ జైలు అధికారులు చూసి నిజమేనయ్యా, మనమే కాదు ఇక చాలామంది విచారించాలి అంటున్నాయి, సరే సరే వెళ్ళు అని అప్పు చెప్తారు. Then అక్కడి నుంచి మరలా తీసుకెళ్ళి ఏ జ్యుడిషియల్ కింద వస్తుందో మరలా అక్కడ కోర్టులో జడ్జి ముందు ప్రవేశపెట్టి ఎన్ని రోజులు ఆ పోలీస్ స్టేషన్కి సంబంధించి కస్టడీకి ఇవ్వాలి డిసైడ్ చేస్తారు. అలా డిసైడ్ అయిన మూమెంట్లోని ఈ పోసాని కృష్ణ అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటే తెలిసిందే కదా, పై కోర్టుకి వెళ్ళారు. పై కోర్టు ఏమంది, ఏంటయ్యా మీరు పోసానిని ఎందుకు ఆ రకంగా తిప్పుతారు అటు ఇటు, కఠిన చర్యలు ఏం తీసుకోవద్దు, కొంచెం చూస్తున్నట్టు ఉండండి అని అనలేదు, కానీ ఇబ్బంది పెట్టొద్దు అండ్ posani krishna murali మీద తొందరపడి చర్యలు తీసుకోవద్దు అన్నారు. అంటే ఇండైరెక్ట్గా చెప్పారు కొంచెం జాగ్రత్త అని చెప్పేసి. ఈ మూమెంట్లో సాక్షి వాళ్ళు ఏం రాశారు, మనుషులే అసలు మీరు అధికార పార్టీ కోసం ఇంతలా దిగజారుతారా మీరు, ఎందుకు పోసాని ఆ రకంగా ఇబ్బంది పెడుతున్నారు మీరు అని కోర్టు అంది అని చెప్పేసి వాళ్ళు రాశారు. సరే, ఇప్పుడు ఏమైంది, అన్ని కోర్టుల్లో బెయిల్ వచ్చింది, ఈ రిలీజ్ కావాలి ఈరోజు. Hello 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 master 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 అంటూ కర్నూలు జిల్లా జైలు దగ్గరికి వెళ్ళారు. ఎవరు? గుంటూరు సిఐడి పోలీసులు. ఎందుకు? ఒకటా రెండా, ఎన్ని కేసులు, ఎన్ని బూతులు. Then Kurnool జిల్లా ఆ కోర్టు సారీ జైలు జైలు అధికారులు ఎవరైతే ఉన్నారో చూశారు. సరే అండి గో హెడ్ అన్నారు. ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నాడు. ఈలోపు హైకోర్టు లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఎవరు? పోసాని కృష్ణమురళి. ఏమని? నాకు అన్ని కోర్టుల్లో బెయిల్ వచ్చేసింది, ఇక నా మీద పీటీ వారెంట్లు ఏమి వద్దు, నన్ను రిలీజ్ చేస్తే నేను ఇంటికి పోతాను, బెయిల్ మీద బయటికి పోతాను, నన్ను తొందరపడి అరెస్ట్ చేద్దాం. ఈలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ జడ్జికి చెప్పారు, sir already on the way sir, high court ఎక్కడ ఉంది? అమరావతి. తీసుకొస్తుంది Guntur C I D office, Mangalagiri C I D అన్నా సిఐడి మెయిన్ కార్యాలయం అన్నా అక్కడే, అన్నీ అక్కడక్కడే ఉంటాయి. అందుకని ఇక్కడ తెచ్చారు చూస్తాంలేండి అన్నట్టుగా చెప్పి ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నారండి, కర్నూలు నుంచి ఆల్రెడీ బయలుదేరారండి. ఇప్పుడు లంచ్ మోషన్ పిటిషన్ మీరు కన్సిడర్ చేశారనుకో, ఆయనకు బెయిల్ ఇచ్చారనుకో, మొత్తం తేడా కొట్టిద్దండి. సో మరి మేము విచారించాలి కదా, పీటీ వారెంట్ మీద ఆల్రెడీ వెళ్ళారు కదా, తీసుకొని వస్తున్నారు కదా, ఏంటి సార్ అన్నారు. ఏ తీసేయండి, High court judge lunch motion petition ఏదైతే పోసాని దాఖలు చేస్తారో పక్కన పెట్టేశాడు నన్ను, తీసేశారు. అంటే ఇప్పుడు ఏంటి, బెయిల్ వచ్చినా లోపలే. ఇది Pawan Kalyan పవర్ అంటే. అధికారంలో ఉన్నోళ్ళు ఆనాడు జగన్ అయినా ఈరోజు పవన్ అయినా ఏం చేయాలి? చట్టాన్ని గౌరవించాలి. కోర్టుల ముందుకు పోయినా అన్నీ కూడా ఎలా ఉండాలి? చట్టబద్ధంగా ఉండాలి. ఈరోజు పోసాని కృష్ణమురళికి సంబంధించి ఆడ ఉంది కూటమి గవర్నమెంట్. నేను సవా లక్ష సార్లు ఇదే చెప్పా, జగన్ పాలనలో అడ్డదిడ్డంగా పోయారు. రేపు కూటమి గవర్నమెంట్ వచ్చాక వాళ్ళు పద్ధతిగా పోతారు. మనం ఎక్కడ కూడా ఏమి ఏలు పెట్టి చూడటానికి ఏమి ఉండదు, అన్ని పక్క ఎవిడెన్సులతో వాళ్ళు ముందుకెళ్తారు, చూసుకోండి. లేట్ అవ్వచ్చు బట్టి అవ్వండి వదలరని చెప్పా. ఈరోజు పోసాని చూస్తే నాకు అదే అనిపిస్తూ ఉంది. బెయిల్ వస్తుంది కానీ బయటికి రాడు. ఎందుకంటే ఆ కేసు కాబట్టి ఈ కేసు, ఈ కేసు కాబట్టి ఆ కేసు, ఆ కోర్టు కాబట్టి ఈ కోర్టు, ఈ కోర్టు కాబట్టి ఆ కోర్టు. ఇప్పుడు మొన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పాడు, జగన్ ఆస్థాన విద్వాంసుడా, ఆస్థాన లాయరా? ఏంటండి ఇది? అవి ఎన్ని కేసులు ఉన్నాయో కూడా మాకు తెలియట్లేదు. ఆ కేసులు ఎక్కడున్నాయి ఏంటో ముందే తెలుసుకోవాల్సి వస్తుంది మేము. అన్ని కేసులు వేశారండి, జైల్లో ఉన్నా బాగుంటాడు. ఎందుకు? బయటకు వచ్చి రాగానే మరల ఏదో ఒక కేసు మీద లోపలేస్తున్నారు. ఇదిగో నేను పలానా కేసులు కోర్టులో వాదించా, బెయిల్ వచ్చింది, నేను పేపర్లన్నీ సిద్ధం చేసుకుంటూ ఉన్నా, బయట ఇంకో వెహికల్ రెడీగా ఉంది. ఏంది అంటే పోసాని బయట రాగానే మేము అరెస్ట్ చేసి పట్టుకెళ్ళిపోవాలి. అదేంటంటే కేసు నమోదైంది అక్కడ అని చెప్పేసి. సో ఇటువంటి మూమెంట్లో ఆయన లోపలన్నా ఉంటే కనీసం ములాఖాతుల్లో భాగంగా మేము కలవటానికి స్కోప్ ఉంటుంది. అదే ఈ రకంగా బెయిల్ మీద బయటికి రాగానే ఇంకో కేసులో లోపల అరెస్ట్ చేసి లోపల పెట్టారనుకోండి, ఆయనతో కూడా మేము తిరగలేక అల్లలాడిపోవాలండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఏమన్నాడు, ఒక గద్ద కానీ కిందన కోడిపిల్ల కోసం ఎదురు చూస్తూ ఉండేది చూశారు, గంపలోంచి కోడిపిల్ల బయటికి రాగానే ఎత్తుకెళ్ళేటట్టు, గద్దొచ్చే కోడిపిల్ల అని చెప్పేసి చిన్నప్పుడు పాట పడుకునేవాళ్ళు. అలా ఉందని వాడు పోసాని పరిస్థితి. బట్ ఆ గద్ద వచ్చేసి ఒక రకం గరుత్మంతుడు అంటాడు అనుకోవచ్చు, తప్పు చేస్తేనే ఆ రకం పట్టుకెళ్తాడు. ఇప్పుడు పోసాని సంగతి కూడా అలాగే ఉంది.